Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఈ ఫిబ్రవరి మాసము యొక్క శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాలము వాగ్దాన సందేశము కొరకు దేవుని సన్నిధికి వచ్చిన మనందరి జీవితాలలో దేవుడు తన కృపను దయచేయునట్లు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఈ 2024వ సంవత్సరము గడచిపోయిన జనవరి నెల మొదటి దినము నుండి ఈ క్షణము వరకు ప్రభు మనందరినీ కూడా ఆయన కాపాడి సంరక్షించి ఆయన మన ఎడల అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగించారు. ఈ ఫిబ్రవరి మాసము ప్రతిరోజు మన జీవితాలలో అద్భుతాలు దేవుడు చేయనట్లు మనము దేవుని సన్నిధానములో ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మన జీవితాలలో తన కార్యములను ఆయన నూతనపరచి నూతనమైనటువంటి కార్యాలను, క్రొత్త కార్యాలను ప్రభు మన జీవితంలో ఆయన జరిగిస్తారు. ఈ రెండవ మాసము వాగ్దాన సందేశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారికి లాజరు యొక్క మరణ వార్తను తెలియచేసినప్పుడు ఆయన అక్కడికి వచ్చి సమాధికున్నటువంటి ఆ రాయను తీసివేయడని చెప్పగా, లాజరు యొక్క సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికీ ఆ శరీరము వాసన వస్తాది అని చెప్పినప్పుడు, అందుకు యేసు క్రీస్తు ప్రభుల వారు, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూతువని నేను మీతో చెప్పలేదా అని ప్రభు వారికి తెలియచేసినప్పుడు, వారు వెంటనే దేవుని మాట యందు విశ్వాసముంచి ఆ రాయిను వారు దొర్లించినప్పుడు లాజరు సజీవుడిగా లేచాడు. దేవునికి స్తోత్రం. వారు దేవుని మాట యందు విశ్వాసముంచటము ద్వారా అక్కడ అద్భుతమైన కార్యము జరిగింది. ఈ ఫిబ్రవరి మాసము ప్రతిరోజు మన జీవితంలో దేవుని మహిమ కలిగిన కార్యాలను, అద్భుతాలను మనము పొందాలి అని అంటే మనము దేవుని యందు విశ్వాసముంచటము ద్వారా దేవుడు మన జీవితములో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. వారు దేవుని మాట యందు నమ్మిక ఉంచి రాయిని దొర్లించటము ద్వారా లాజరు బయటికి రమ్మని యేసు చెప్పగానే లాజరు సజీవుడిగా బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ 2024వ సంవత్సరము ఈ ఫిబ్రవరి మాసములో మీ జీవితాలలో దేవుడు అద్భుతాలు చేయగలిగినట్లు, దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించినట్లు మీరు దేవుని యందు విశ్వాసముంచితే, మార్తా అంటది చనిపోయి 4 దినాలైపోయిందన్న, కానీ దేవుడు వారికి చెప్పిన మాటను వారు జ్ఞాపకము చేసుకుని దేవుని మాట యందు వారు విశ్వాసముంచటము ద్వారా అక్కడ అద్భుతమైన కార్యం జరిగింది. ఈ ఉదయకాలము మీ జీవితాలలో ఒకవేళ ఎలాంటి పరిస్థితులలో మీరున్నా, కష్టాలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, ఇరుకులే కావచ్చు, బలహీనతలే కావచ్చు, మీ జీవితంలో పరిస్థితులన్నీ కూడా మీకు భిన్నంగా ఉండొచ్చు. ఎటు చూసినా కూడా అంధకారమే కనబడుతూ ఉండొచ్చు. ఇంతకాలము మీ జీవితంలో ప్రతికూలతలను అనుభవిస్తూనే ఉండొచ్చు. ఈ ఉదయకాలము మీ జీవితాలలో అద్భుతాలు జరుగునట్లుగా, దైవ కార్యాలు మీ జీవితంలో మీరు చూడగలగాలి అని అంటే మీరు దేవుని మాట యందు విశ్వాసముంచాలి. దేవుని మాటను ఎవరైతే విశ్వసిస్తారో వారి జీవితాలలో ఎటువంటి సమస్యలైనా, కుటుంబములోనైనా, ఆర్థికపరమైన, అనారోగ్యపరమైన, ఒకవేళ పిల్లల భవిష్యత్తు అయినా, ఎలాంటి పరిస్థితులైనా కూడా దేవుడు ప్రతి ఉదయం మీ జీవితంలో ఈ మాసములో దేవుడు అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. మనకు అసాధ్యము కానీ దేవునికి అసాధ్యమైంది లేదు. ఈ ఉదయకాలము ఒకవేళ మీరు చదవలేనిక నేను అని మీరు అనుకుంటున్నారేమో, ఇక ఉద్యోగం నాకు రాదు అని మీరు అనుకుంటున్నారేమో, ఇంకా నాకు వివాహం కాదు అని మీరు అనుకుంటున్నారేమో, ఇంకా నాకు పిల్లలు పుట్టరేమో అని మీరు అనుకుంటున్నారేమో, లేక ఇంకా ఈ అనారోగ్యము నుండి నాకు స్వస్థత కలగదు అని మీరు అనుకుంటున్నారేమో, ఒకవేళ మీ వ్యాపారములో నష్టమే కలుగుతూ వచ్చిందేమో, ఇక ఈ వ్యాపారం నేను చేయలేను అని మీరు అనుకుంటున్నారేమో, ఎలాంటి పరిస్థితులలో, ఎలాంటి సమస్యలలో, ఎలాంటి ప్రతికూలతల్లో మీరున్నా మీరు ప్రభు యందు విశ్వాసముంచినట్లయితే దైవికమైన కార్యాలు ఈ మాసములో మీ జీవితాలలో మీరు చూడగలుగుతారు. మీ జీవితాలలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ప్రతిరోజు దేవుడు తన మహిమ కార్యాలను, అద్భుతాలను మీ జీవితంలో ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. అయితే మనందరము కూడా విశ్వాసం కలిగి ఉండాలి. మనము అవిశ్వాసులుగా కాకుండా మనము విశ్వాసము గలవారమై దేవుని మాట యందు మనము నమ్మిక ఉంచటము ద్వారా, దేవుని మాట యందు మనము విశ్వాసం ఉంచటము ద్వారా దేవుడు ప్రతిరోజు కూడా మన జీవితాలలో ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 26వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము దినముల్లో వచ్చిన కరువు లాంటి కరువు మరొకటి ఇస్సాకు దినాలలో కూడా వచ్చింది. భయంకరమైనటువంటి కరువు దేశంలో ఉన్నప్పుడు దేవుడు ఇస్సాకుతో మాట్లాడినప్పుడు ఇస్సాకు దేవుని మాట యందు విశ్వాసముంచాడు. ఎక్కడ చూసినా కరువు, ఎక్కడ చూసినా ఇబ్బందికరమైన పరిస్థితులు, పంటలు లేవు, పరిస్థితులు అనుకూలంగా లేవు, ఎటు చూసినా కూడా కరువు తాండవిస్తున్నటువంటి దినాలలో ఇస్సాకు దేవుని మాట యందు నమ్మిక ఉంచి విశ్వాసముంచి ఆ దేశములో ఇస్సాకు దేవుని మాట యందు విశ్వాసముంచటము ద్వారా అసాధ్యమైన ప్రతికూలతలలో ఇస్సాకు జీవితములో దేవుడు మహిమ కలిగినటువంటి తన అద్భుతమైన కార్యాన్ని ప్రభు జరిగించారు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడయ్యెను. ఆ దేశంలో భయంకరమైన కరువు ఉన్నప్పుడు ఇస్సాకు దేవుని యందు విశ్వాసముంచి ఆ కరువులో విత్తనము వేసినప్పుడు అతడు నూరంతల ఫలము పొందాడు. దేవునికి స్తోత్రం. ఎలాంటి పరిస్థితుల్లో ఇస్సాకు నూరంతల ఫలం పొందాడంటే అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, అన్ని వనరులు ఉన్నప్పుడు కాదు, అన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. కానీ దేవుని యందు అతడు విశ్వాసము కలిగి విత్తనము వేశాడు. దేవుడు మహిమ కలిగిన కార్యాన్ని చేశాడు. ఈ ఉదయకాలం మీ జీవితాలలో కూడా దేవుడటి అద్భుతాలు ఈ ఫిబ్రవరి మాసంలో ప్రతిరోజు దేవుడు మీ జీవితంలో జరిగించినట్లు మీరు దేవుని యందు విశ్వాసముంచాలి. దేవుని యందు మనము విశ్వాసము కలిగి జీవిస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మన జీవితంలో మనము విశ్వాసముంచకే మనము దైవ కార్యాలను చూడలేకపోతూ ఉన్నాం, మహిమ కలిగిన కార్యాలను మనం చూడలేకపోతూ ఉన్నాం, అద్భుతాలను మనం అనుభవించలేకపోతూ ఉన్నాం. ఈ మాసము ఖచ్చితంగా మీ జీవితాలలో పరిస్థితులు ఎలాగైనా ఉండనివ్వండి, మీరు దేవుని యందు విశ్వాసము కలిగి మీరు ప్రార్థించినట్లయితే దేవుడు మీ జీవితములో, మీ కుటుంబములో, మీ యొక్క వ్యాపారములో, మీ పిల్లల యొక్క జీవితంలో దేవుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పెను. సీమోను రాత్రంతా కూడా చాలా ప్రయాసపడ్డాడు, వారికి ఒక్క చేప కూడా దొరకలేదు. చాలా నిరాశ నిస్పృహలో అతడు ఉన్నప్పుడు ప్రభువు అతనితో, నీవు లోతునకు నీ దోణి నడిపించి వలవేయమని చెప్పగానే పేతురు నిరాశలో ఉన్నాడు. ప్రతికూల పరిస్థితులు అక్కడ. అప్పటికే అతడు అలసిపోయాడు. ఇక అతనికి చేపల పడవు అనేటువంటి ఆలోచనకు వచ్చేసాడు. అలాంటి సమయంలో ప్రభు చెప్పగానే అంటాడు, అయినను ఇంతవరకు నేను ప్రయాసపడినా అయినను నీ మాట చెప్పున వల వేస్తానని వల వేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి. ఎంత అద్భుతం అంటే వల పిగిలిపోయేంతగా విస్తారమైన చేపలు పడ్డాయి. రాత్రంతా మరి ప్రయాసపడ్డాడు, కానీ ఆ ప్రయాస వృధా అయిపోయింది. ఆ ప్రయాసకు ప్రతిఫలం కలగలేదు. కానీ దేవుని మాట యందు అతడు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచాడు కనుక అద్భుతాన్ని చూడగలిగాడు. సహోదరుడా, సహోదరి, ఒకవేళ గడిచిన దినాలంతా కూడా నువ్వు చాలా ప్రయత్నాలు చేసావు, ప్రయాసపడ్డావు, ప్రతిఫలం పొందాలని చూసావు, కానీ నిరాశ ఎదురైందేమో, ఓటమే ఎదురైందేమో, మీ జీవితంలో అనుకున్నది ఏది సాధించలేకపోయారేమో, ఇక కష్టం, ఇక జరగదు, ఇక అవ్వదు అనేటువంటి ఆలోచనలో మీరున్నారేమో. మీ కొరకే శుభవర్తమానం. ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ప్రభు యందు విశ్వాసముతో మీరు ప్రయత్నించండి. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు.
దేవుడు తన మహిమ కలిగిన కార్యాన్ని జరిగిస్తాడు. మీరు నమ్మిన ఎడల నా మహిమను చూస్తారు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, ఈ ఫిబ్రవరి మాసమంతా మీ జీవితాల్లో దేవుని యొక్క మహిమను మీరు అనుభవించినట్లు, ఆయన నూతన కార్యాలను ప్రతిరోజు మీ జీవితాల్లో ప్రభువు జరిగించినట్లు మనము విశ్వాసం కలిగి మనము ప్రార్థన చేద్దాం. ఈరోజు మన జీవితంలో దేవుని యొక్క అద్భుత కార్యాలను మనము పొందుకోలేకపోవడానికి మన అవిశ్వాసమే, మన అపనమ్మికే. మనము కార్యము పొందేంత విశ్వాసాన్ని కలిగి జీవించలేకపోతూ ఉన్నాం. ఈ ఉదయకాలమైన దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను ఆయన చేయగలిగిన శక్తి కలిగిన దేవుడని మీరు నమ్మండి. మీ పరిస్థితులన్నిటినీ దేవుడు ఈ మాసము ఆయన మార్చి అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను జరిగించినట్లు దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. ఎందుకు మనం అద్భుతాలను చూడలేకపోతున్నామో దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయము 58వ వచనాన్ని చదువుదాం. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. వారి అవిశ్వాసాన్ని బట్టే దేవుడు అనేకమైన అద్భుతాలు వారి మధ్యన చేయలేకపోయాడు. ఒక అద్భుతం కాదు, ప్రతిరోజు ఈ ఫిబ్రవరి మాసములో ఈ మాటలు వినుచున్న మీ అందరి జీవితాల్లో ప్రతిరోజు అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. ఆయన యందు విశ్వాసము కలిగి మనము జీవించినప్పుడు దేవుడు ఎలాంటి పరిస్థితులనైనా ఆయన మార్చగలిగిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు. అలాగు దేవుడు మనందరి జీవితాల్లో అద్భుతాలు చేయనట్లు మనం దైవకమైన విశ్వాసము కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గడిచిన మాసమంతా మీ రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి మీ దైవకమైన కృపచేత మమ్మల్ని నింపి మమ్మల్ని సజీవులుగా ఈ క్షణము వరకు మీరు కాపాడినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఫిబ్రవరి మాసము మొదటి దినము మొదలుకుని చివరి దినము వరకు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మిమ్మలను ఆరాధించగలిగినట్లు, మిమ్మలను మహిమపరచగలిగినట్లు, మిమ్మలను మేము స్తుతించగలిగినట్లు అటు దైవకమైన కృపచేత మమ్మల్ని అందరినీ నింపి ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారి జీవితాలలో అద్భుతాలను మీ మహిమను పొందినట్లు మీరే సహాయము చేయమని, ఈ ఉదయకాలము ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని, ఆశీర్వదించమని, చదువుకున్న బిడ్డలకు తెలివి, జ్ఞానము, వివేకమును దయచేయమని, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలను మీరు దయచేయమని, వివాహముల కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహములను మీరు సిద్ధపరచమని, గర్భఫలము లేని వారికి గర్భఫలమును మీరు దయచేయమని, ఏ యొక్క అవసరతల చేత వారు మీ సన్నిధానములో ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారి జీవితాలలో ఈ మాసము ప్రతిరోజు మీ అద్భుతాలను చూడగలిగినట్లు అటు దైవకమైన విశ్వాసము చేత మీరు నింపి బలపరచమని, ప్రార్థన అవసరత కోరిన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే వారిని దర్శించి, రక్షించి, స్వస్థపరిచి, పరిశుద్ధాత్మ నింపుదలను, పరిశుద్ధాత్మ అందరి ఆనందమును, సంతోషమును మీరు కలగచేసి వారి జీవితాలలో నూతనమైన కార్యాలను జరిగించి ఈ మాసమంతా మీరు రెక్కల చాటును భద్రపరుచుకుని మీరే ఉన్నతమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.